వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం తొగరాయి గ్రామంలో ఈ వేసవిలో త్రాగునీటి ఎద్దడి లేకుండా మంచినీటి సరఫరా చేస్తున్నామని పంచాయతీ కార్యదర్శి వాణి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జాతీయ ఉపాధి పథకంలో భాగంగా కూలీలకు పని కల్పిస్తున్నామని, నర్సరీ ద్వారా మొక్కలు పెంపకం చేపడుతున్నామని, గ్రామ పంచాయతీ ద్వారా ప్రజలకు అందించే సర్టిఫికెట్లు సకాలంలో అందిస్తున్నామని అన్నారు.
ప్రస్తుతము అన్ని పనులు హండ్రెడ్ పర్సెంటేజ్ వరకు ప్రజలకి సహాయం అందిస్తున్నాము. అందరికీ నమస్కారం. METRO UDAYAM వీక్షకులు మరియు ప్రజలకి అందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. నా పేరు వాణి. నేను తొగరాయి గ్రామ పంచాయతీ సెక్రటరీగా దుగ్గొండి మండలము, వరంగల్ జిల్లా యందు పనిచేస్తున్నాను. మా గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టే బడే పనులు ఎంజీఎన్ఆర్ఈజిఎస్ కానీ, నీటి వసతి కానీ, నల్ల ఇంటి పన్నులు కానీ, హరితహారం కానీ, ఇటువంటి ప్రజాపాలన దరఖాస్తులు కానీ ఇలాంటివి అన్నీ మా పరిధిలోనే నిర్వహించబడును. ప్రస్తుతం ఈ ఎండాకాలం దృష్టిలో ఉంచుకొని మేము నీటి వసతిని గ్రామ పంచాయతీ ప్రజలందరికీ వంద శాతము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వడానికి మేము అనేక చర్యలు తీసుకుంటున్నాము. ఆ నీటి నిర్వహణ అనేది మిషన్ భగీరథ, గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి బోర్ల నిర్వహణ ద్వారా, గ్రా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న హ్యాండ్ పంప్స్ ద్వారా మేము ప్రజలకి హండ్రెడ్ పర్సెంటేజ్ ఫెసిలిటీస్ ఇస్తున్నాము. గ్రామ గత ప్రభుత్వంలో ఏంటి అనేక రోడ్లు ఈజీఎస్ నందు వే వేయబడ్డాయి. ఇప్పుడు ప్రస్తుతం గ్రామంలో చాలా నైంటీ పర్సెంటేజ్ వరకు సీసీ రోడ్లు వేయబడ్డాయి.